అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ధనాన్ని వశం చేసే ఈ ఒక్క మాటని మీరు ప్రతిరోజు పదకొండు సార్లు అయితే రాసుకొని చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ధనం అనేది మీకు వర్షంలో అయితే కురుస్తూనే ఉంటుందన్నమాట. అసలు ఇప్పుడు చేతిలో రూపాయి కూడా లేదు అని అనుకున్న వాళ్ళు ఈ స్విచ్ బోర్డ్ని ఒక్కసారి అయితే రాసుకొని చూడండి. ఖచ్చితంగా ఇక ప్రతిరోజు మీ చేతిలో రూపాయి లేదు అన్న మాటకి చోటే లేదండి. లేదు అని అన్న వాళ్ళే రేపు ఒకరికి దానం చేస్తారనమాట. అంత స్టేజ్కి అంటే అంత ఎత్తుకి ఎదిగేంత ఒక శక్తివంతమైన ఒక మంచి పదాన్ని అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన పదం అండి ఇది. దీన్ని మీరు ప్రతిరోజు అంటే ఒక రోజుకి పదకొండు సార్లు, అది ఎప్పుడైనా కానివచ్చు, పొద్దున కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక పదకొండు సార్లు అయితే రాసుకోండి. మరి ఇది ఎలా ఇలా ఎన్ని రోజులు రాసుకోవాలి అంటే ఒక ముప్పై రోజులు కానీ లేదంటే నలభై ఒక్క రోజులు కానీ రాసుకొని చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇంకా ఇంకా మీకు మంచిగా వస్తూ ఉండాలి, మీకు అంటే మీకున్న బిజినెస్లో ఇంకా లాభాలు రావాలి, మీకున్న అప్పులన్నీ తీరిపోవాలి అని అనుకున్నప్పుడు కూడా రాసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు చాలా అంటే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు అయితే రాస్తూ ఉండండి, మీకు చాలా బాగా మీకు మంచిగా కనిపిస్తుంది. లేదు అసలు మా దగ్గర రూపాయి కూడా లేదు, మేము రోజు రోజుకి అప్పు అయిపోతున్నాము, లేదంటే అప్పు తీసుకున్న దానికి వడ్డీలు పెరిగిపోతున్నాయి, ఈ అప్పు చే తీర్చడం కోసం ఇంకో దగ్గర అప్పు చేస్తున్నాము, ఇలా ఒకదాని మీద ఒకటి అప్పులు పెరిగిపోతూ వడ్డీలు పెరిగిపోతున్నాయి, మాకు లాభం మాత్రం రూపాయి కూడా లేదు అని అస్సలు బాధపడవద్దు అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా మనము కృంగిపోకూడదండి. అలా మనం కృంగిపోయే కొద్దీ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందన్నమాట. కాబట్టి కృంగిపోకుండా ధైర్యంగా ఏది జరిగినా కూడా నేను సాధించగలను అని చెప్పి అనుకుంటేనే మనం ఎప్పుడైనా కూడా ముందుకు సాగగలమన్నమాట. కాబట్టి నమ్మకంతో నమ్మి చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తానండి. దీనికి మాత్రం ఎలాంటి నియమాలు అస్సలు పాటించాల్సిన అవసరం లేదు. నాన్ వెజ్ తిని కూడా రాసుకోవచ్చు, పీరియడ్ సమయంలో కూడా రాసుకోవచ్చు. ఎవరైనా లేదంటే ఏదైనా ఊరికి వెళ్ళినా కూడా అక్కడ కూడా ఒక చిన్న పేపర్ అనేది తీసుకుని పదకొండు సార్లు రాసేసుకోవచ్చు అనమాట. ఏం ప్రాబ్లం లేదు. ఆ పేపర్ను మళ్ళీ యాస్టీజ్గా మీ ఇంట్లో తీసుకొచ్చుకొని ఆ బుక్లోనో పేపర్లోనో పెట్టేసుకోవచ్చు అనమాట. కొన్ని పేపర్స్ తీసుకొని వాటికి పిన్ చేసుకొని రాసుకోవచ్చు. లేదు అంటే ఒక బుక్ ఉంటుంది కదండి, అమ్మవారి మంత్రాల కోసం పెట్టుకుని ఉంటారు కదా, ఆ బుక్లో అయినా కూడా మీరు ఫస్ట్ రాయమనానికి అని చెప్పి గబగబా రాసేయకండి ఫ్రెండ్స్. కాన్సన్ట్రేషన్గా మనసు మొత్తం దాని మీద పెట్టి దాన్ని ప్రతిసారి పలుకుతూ రాసుకోండి. ఫస్ట్ ఒకటి నుంచి పదకొండు నెంబర్లు అనేది వేసేసుకుని తర్వాత వరుసగా రాసుకోండి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి రాసుకోండి. అలా కాకుండా కింద కిందకి కింద కిందకి రాస్తామంటే అట్లా కుదరదు. ఆ పదం అనేది ఇప్పుడు నేను చెప్పిన ఒక లైన్ అని ఉంటుందండి. ఒక లైన్ మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతే నెక్స్ట్ మళ్ళీ రెండోసారి రాయాలన్నమాట. ఇట్లా రాసుకుంటూ మీరు పదే పదే ఈ పదాన్ని చెప్పుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ధనం అనేది మీకు చేకూరుతుందండి. ఇలా చేకూరుతుంది కదా అని చెప్పి మీ పనులన్నీ ఆపేసుకొని అదే పనిగా దీన్ని కూర్చొని రాస్తే ఎలాంటి ఫలితము రాదండి. ఇలా మీరు ఒక నెల కాదు కదా సంవత్సరం రాసినా కూడా మీకు ఫలితం రాదన్నమాట.
ఎందుకు అనంటే మనం చేసే పనేనండి ఒక పెద్ద మంత్రము. ఆ పెద్ద పనిని మనం చేసుకుంటూ, చిన్న పనైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, మనం దాన్ని చేస్తూనే ఈ చిన్న చిన్న మంత్రాలు, స్విచ్ బోర్డ్స్ ఇట్లా చెప్పుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే మనం చేసే పనిలో ఆ భగవంతుని ఆశీర్వాదం కూడా మనకు కలగాలి అని చెప్పి మనం ఇట్లా పూజలు ఇవన్నీ చేస్తూ ఉంటామండి. అలా కాకుండా అన్నీ ఆపేసి నేను పూజే చేస్తాను పూజే చేస్తాను అంటే భగవంతుడు ఏం చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. కాబట్టి మన వంతు కృషి మనం చేస్తూ ఫలితం అనేది భగవంతునికి ఇచ్చేయాలన్నమాట. ఫలితం ఏ ఏదొచ్చినా కూడా మనం అంగీకరించాలన్నమాట. కాబట్టి భగవంతుని ఆశీర్వాదం కోసం ఈ చిన్న చిన్న మంత్రాలు, పూజలు ఇవన్నీ ఉంటాయి. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ చిన్న పదం ఏంటి, ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే rush on divine count now done, rush on divine count now done, rush on divine count now done, rush on divine count now done. చూసారు కదండి, ఈ స్విచ్ బోర్డ్ని పదకొండు సార్లు అయితే రాసుకోవాలన్నమాట. చెప్పాను కదా నేను ఇలా ఒక లైన్ పూర్తయిన తర్వాత సెకండ్ లైన్ రాయాలి. అలా కాకుండా ఒకటి నుంచి పదకొండు వరకు నెంబర్లు వేసి ఫస్ట్ రష్ అనేది పదకొండు సార్లు రాసేసి తర్వాత ఆన్ పదకొండు సార్లు, డివైన్ పదకొండు సార్లు ఇట్లా అస్సలు రాయకూడదు అనమాట. ఇది పెద్ద మిస్టేక్ అండి. ఇలా మీరు చెప్పాను కదా ఎన్ని సంవత్సరాలు రాసిన ప్రయోజనం ఉండదన్నమాట. ఒక line rush on divine count now done ఇలా ఒక లైన్ రాసిన తర్వాత నెక్స్ట్ రెండో లైన్ అయితే రాయాలన్నమాట. అప్పుడే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఇలా మనస్ఫూర్తిగా పదకొండు సార్లు రాసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు నేను చెప్పిన విధంగానే మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీ వ్యాపారంలో మంచి లాభాలు రావడం కానీ, లేదు అంటే మీ శాలరీలో ఇంక్రిమెంట్స్ జరగడము, ప్రమోషన్ రావడము, ఇలా ఏదో ఒకటి దాంట్లో మీకు డబ్బు అనేది వస్తూ ఉంటుంది అనమాట. డబ్బుకి మీకు ఎలాంటి లోటు లేకుండా ఉండేందుకు ఈ స్విచ్ బోర్డ్ అనేది ఎంతో బాగా యూజ్ అవుతుంది. ఒకసారి రాసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.